హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి short blackbeads కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో ఈ స్టోర్ వచ్చేప్పటికి కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. లేట్ చేయకుండా డిజైన్స్ని అయితే ఒకసారి క్లియర్గా చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు గోల్డ్ చైన్ మరియు బ్లాక్ బీడ్స్తో హైలైట్ అవుతుందండి. అండ్ లాకెట్ కూడా పుస్తెల స్టైల్లో ఇచ్చారు. విత్ సీజెడ్స్ హైలైట్ అయిందండి. డిజైన్ సింపుల్గా ఉంటుంది. అండ్ శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అనమాట. చాలా క్లాసీగా ఉందండి. లైట్ వెయిట్లోనే ఆఫీస్ గోయింగ్ వాళ్ళకైనా సరే, రెగ్యులర్ వేర్కి ఎవరికైనా కూడా సెట్ అయ్యేటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. లాకెట్ చూడండి, సీజెడ్స్తో హార్ట్ షేప్లో వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. ఫోర్ పాయింట్ ఫైవ్ టూ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి విత్ లాకెట్ వస్తుంది. సో సింగిల్ లైన్ మోడల్లోని chain with black beads combination, మిడిల్లో కూడా గోల్డ్ బాల్స్ ఇచ్చారండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి సీజెడ్స్తో హైలైట్ అయింది. ఈ design weight five point eight seven grams ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా చెన్నై షాపింగ్ మాల్ కొత్తపేట బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీరు హైదరాబాద్ లొకేషన్లో కనుక ఉన్నట్లయితే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి అండి. స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. కలెక్షన్ చాలా బాగున్నాయండి. త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అయి ఉన్నాయి. బేస్డ్ ఆన్ డిజైన్ వెయిట్స్ అయితే చేంజ్ అవుతాయండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇస్తారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, లక్ష్మీదేవి లాకెట్తో వచ్చేసింది. బ్లాక్ బీడ్స్కి మిడిల్లో చిన్న చిన్న డీడీ బాల్స్ హైలైట్ అయ్యాయండి. నెక్ పార్ట్ వచ్చేప్పటికి చైన్ ఫినిషింగ్లో ఉంటుంది. Five point three eight five grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. డిజైన్ చాలా క్లాసీగా ఉందండి. సైడ్ బ్రోచెస్ కూడా ఇచ్చారు. And chain with black beads కాంబినేషన్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. విత్ లాకెట్ వస్తుందండి డిజైన్. టూ సైడ్స్ కూడా చూడండి స్టార్స్ని ఇచ్చారు. చాలా బాగుంది మోడల్ అయితే. సెవెన్ పాయింట్ ఫోర్ సిక్స్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి, అల్టిమేట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్లోనే వచ్చిందండి. అండ్ that మనకు మూవబుల్ లాకెట్తో వస్తుందండి. గ్రీన్ స్టోన్ అలాగే సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చేసింది. బ్లాక్ బీడ్స్ చాలా తక్కువగా ఉంటూ చైన్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకు the best collection అయితే అవైలబుల్ ఉందండి. అది కూడా లైట్ వెయిట్లోనే. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేప్పటికి మనకు మొత్తం అంతా కూడా ఇన్నర్ బాల్ స్టైలు, చుట్టూ అంతా కూడా మెష్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ని కూడా రెగ్యులర్ వేర్కి చాలా మంది ఇష్టపడుతూ ఉన్నారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి లెవెన్ పాయింట్ టూ త్రీ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇంతకుముందు మనం చూసినటువంటి డిజైన్కి సిమిలర్ డిజైన్ అండి. సో ఈ ప్యాటర్న్లో స్టోన్ బాల్స్ అనేది హైలైట్ అయ్యాయి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్ పార్ట్ వరకు బ్లాక్ బీడ్స్తో వస్తుందండి. గోల్డ్ చైన్ అనేది ఎక్కువ ఎలివేట్ అవుతుంది.
నెక్స్ట్ సింగిల్ లైన్లో మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. బ్లాక్ బీడ్స్ కొంచెం ఎక్కువగా కనిపించేలాగా కావాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి మోడల్స్లో కూడా చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. శాంపిల్గా కొన్ని డిజైన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నామండి. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్కి విజిట్ అయితే మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ని ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని తీసుకోవచ్చు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇన్నర్ బాల్ స్టైల్లోనే ఈ మోడల్ కూడా హైలైట్ అవుతుంది. మిడిల్లో కూడా గోల్డ్ బాల్స్ని అలాగే బ్లాక్ బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి eleven point zero eight five గ్రామ్స్లో design చేశారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది వచ్చేప్పటికి ప్రెసెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి హ్యాంగింగ్ డ్రాప్ స్టైల్ అనమాట. ఇందులో ఎక్స్క్లూజివ్గా లాకెట్ని కూడా ఇచ్చారండి. జనరల్గా మనం యూ షేప్లో ఓన్లీ హ్యాంగింగ్ డ్రాప్స్ అనేది రూబీ స్టోన్ స్టైల్లో, ఎమరాల్డ్ స్టైల్లో, అలాగే సీజెడ్ స్టైల్లో చూస్తూ ఉంటాము. బట్ ఇందులో వచ్చేప్పటికి లాకెట్ కూడా ఇచ్చారు. బట్ లైట్ వెయిట్లోనే డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేసిన మోడల్ చూస్తూ ఉన్నామన్నమాట. వన్ సైడ్ గోల్డ్ క్యాప్ అనేది వస్తుందండి ఈ మోడల్లో. లాకెట్ వచ్చేప్పటికి కోరల్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వచ్చింది. Five point six zero five grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తాయండి blackbeads collection అంతా కూడా. సో నెక్స్ట్ తులిప్ కోరల్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి లైట్ వెయిట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ అండ్ క్యూట్ లాకెట్తో హైలైట్ చేశారండి. సో మనకు ఎంటైర్ చైన్ అంతా కూడా బ్లాక్ బీడ్స్తో వస్తుంది. త్రీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అనమాట. ఇది మనకు త్రీ లేయర్ మోడల్లో వస్తుందండి. నెక్ పార్ట్ వరకు చైన్ మోడల్ ఉంటుంది. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేప్పటికి త్రీ లేయర్స్లో వస్తాయి. మిడిల్లో గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ అయ్యాయండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి nine point six four five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. యూ షేప్లో వచ్చినటువంటి మోడల్ అనమాట. ఇందులో మనకు రోడియం పాలిష్తో పాటు గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ అయ్యాయి. అలాగే బ్లాక్ బీడ్స్తో కూడా డిజైన్ చేశారండి. టోటల్గా మనకు ఒకదానికొకటి లింక్స్ లాగా అయితే ఉంటుందన్నమాట. డిజైన్ అంతా కూడా బీడ్స్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Eleven point five seven five grams ఉందండి గోల్డ్ వెయిట్. టూ లైన్ మోడల్లో డిజైన్ చేసినటువంటి బ్లాక్ బీడ్స్ అండి. సో మిడిల్లో వచ్చేప్పటికి మనకు గోల్డ్ బాల్స్ అనేది హైలైట్ అవుతాయి. అదేవిధంగా శారీస్ మీదకి చాలా బాగుంటాయండి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్. ఈ model weight five point one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సింపుల్గా వచ్చేసింది. రోడియం పాలిష్ ఇంక్లూడ్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అండి. Chain with black beads combination వస్తుంది. సింపుల్ లాకెట్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి నైన్ పాయింట్ సిక్స్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు విత్ లాకెట్ వస్తుంది. అలాగే చైన్ బ్లాక్ బీడ్స్తో పాటు గోల్డ్ బాల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. సింపుల్గా లాకెట్ ప్యాటర్న్కి టూ సైడ్స్ కూడా డ్రాప్ షేప్లో ఎలివేట్ అవుతూ సీజెట్స్తో హైలైట్ చేశారండి. Seven point three five grams ఉంది gold weight. One more design చూస్తూ ఉన్నామండి. సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి చైన్ మోడల్లోనే అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ ఇంక్లూడ్ అవుతూ వచ్చేలాగా కావాలి అనుకుంటే ఇది మనకు one of the best design అండి. సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్స్లో బ్యూటిఫుల్ మోడల్ అనమాట.
అలాగే ఇలాంటి మరెన్నో గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మన ఛానల్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే రెగ్యులర్ అప్డేట్స్ అనేది మీరు విజిట్ చేయొచ్చండి. అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా కొత్త కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. చైన్ మోడల్లో ఇలా మనకు సింపుల్ డిజైన్స్ లైట్ వెయిట్లో చాలా రకాలు ఉన్నాయండి. బట్ కొన్ని డిజైన్స్ని వీడియోలో కవర్ చేస్తూ ఉన్నాము. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారు. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. వెరీ లైట్ వెయిట్ అండి. ఫోర్ పాయింట్ జీరో ఫైవ్ గ్రామ్స్లోనే ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. సో ఇందులోనూ మనకు లాకెట్ వచ్చేప్పటికి రోడియం పాలిష్ మరియు గోల్డ్ బాల్స్ కాంబినేషన్లో హైలైట్ అవుతూ వచ్చేసింది. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు డిఫరెంట్గా వచ్చిందండి. రోడియం బాల్స్ని అలాగే గోల్డ్ బాల్స్ మరియు బ్లాక్ క్రిస్టల్స్తో డిజైన్ చేశారండి. లాకెట్ కూడా జుమ్కా స్టైల్లో వస్తుంది. అండ్ గోల్డ్ బాల్ని కూడా మనకు స్టోన్ ప్యాటర్న్లో హైలైట్ చేశారు. Six point one double five గ్రామ్స్లో design చేసిన మోడల్ అనమాట. నెక్స్ట్ మోడల్ అండి. ఇంతకు ముందు మనము ఈ కైండ్ ఆఫ్ డిజైన్లో ఒక ప్యాటర్న్ చూసాం కదా, దానికి సిమిలర్ డిజైన్ అనమాట. ఇందులో ఇంకా బ్లాక్ బీడ్స్ని తక్కువగా యూస్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ స్టోన్ బాల్ని ఇంక్లూడ్ చేశారు. Five point nine one five grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో సింగిల్ లైన్ మోడల్లోనే ఆల్టర్నేటివ్గా గోల్డ్ బాల్, బ్లాక్ బీడ్స్ అలాగే రోడియం పాలిష్లో డిజైన్ చేసినటువంటి డీడీ బాల్ని ఇంక్లూడ్ చేశారు. లాకెట్ సీజెడ్ ప్యాటర్న్లో వస్తుందండి. Seven point five six grams ఉంది. సింగిల్ లైన్లో లాకెట్ ప్యాటర్న్ కావాలి అనుకున్నా కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. సో శారీస్ మీదకి సింపుల్గా టూ లైన్ ప్యాటర్న్లో విత్ లాకెట్ చూస్తూ ఉంటే ఈ మోడల్ చూడండి అండి ఎంత బాగుందో. సీజెడ్ లాకెట్తో పేర్ చేశారు. సో లైట్ వెయిట్లోనే ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి. నైన్ పాయింట్ వన్ ఫోర్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. అలాగే మరొక మోడల్ని చూసేద్దామండి. సో ఇది కూడా సింపుల్గా వస్తుంది. యంగ్స్టర్స్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. టూ సైడ్స్ కూడా ఓన్లీ త్రీ త్రీ బ్లాక్ బీడ్స్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. లాకెట్ కూడా మనం చూస్తే హార్ట్ షేప్లో ఇచ్చారండి. చైన్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. వేర్ చేసిన చైన్ లుకే కనిపిస్తూ ఉంటుందన్నమాట. Light weight model. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇన్ఫినిటీ లాకెట్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఇందులో వచ్చేప్పటికి బ్లాక్ బీడ్స్, రోడియం బాల్స్, అదేవిధంగా గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేశారండి. లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. సీజెడ్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. And seven point seven one five గ్రామ్స్లో design చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో టూ లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అనమాట. సో ఎవరైనా శారీస్ మీదకి సింపుల్గా షార్ట్ blackbeads చూస్తూ ఉంటే ఈ ప్యాటర్న్స్లో కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్తో కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. చైన్స్లో మోడల్స్ ఉంటాయి, లాకెట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. సింగిల్ లైన్ ప్యాటర్న్లో విత్ లాకెట్ వస్తుందన్నమాట. గోల్డ్ బాల్స్ని హైలైట్ చేశారండి.
సో సింగిల్ లైన్లో ఉంటుంది. అలాగే లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్తో పాటు స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. చాలా బాగుందండి లాకెట్ అయితే. ఎయిట్ పాయింట్ సిక్స్ సెవెన్ గ్రామ్స్లోనే ఈ ప్యాటర్న్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్లో డిజైన్ చేసినటువంటి మరొక బ్లాక్ బీడ్స్ అండి. సైడ్ వచ్చేప్పటికి పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ లాకెట్ ప్యాటర్న్లో కూడా పర్ల్స్తో పాటు గోల్డ్ బాల్స్ వచ్చాయండి. Seven point one eight grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.